హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మరమరాలతో లడ్డు. ఈ మరమరాల లడ్డు క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఇలా పర్ఫెక్ట్గా పాకం పట్టుకొని ట్రై చేయండి. లడ్డు అనేది కరెక్ట్గా వస్తుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ లడ్డూని. పిల్లలైతే ఇలా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ కళాయి పెట్టేసుకొని నేను మూడు కప్పులు మరమరాలు తీసుకుంటున్నాను. వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ మరమరాలు అనేవి మనకి క్రిస్పీగా ఉన్నట్లయితే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. మెత్తగా ఉన్నట్లయితేనే వేయించుకోవాలి.
ఈ విధంగా మరమరాలన్నిటిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచితే మరమరాలు మాడిపోతాయండి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చేత్తో ఒక మరమరం తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే పౌడర్ లాగా అవుతుంది. ఇలా వేగితే సరిపోతాయి. ఇప్పుడు కళాయి తీసుకొని మనం ఏ కప్పుతో మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకుంటే పాకం రావడానికి చాలా టైం పడుతుంది. బెల్లం కరిగాక మీరు మట్టి కానీ ఏమన్నా డస్ట్ ఉంటే వడపోసుకోండి. నేను తీసుకున్న బెల్లంలో ఏమీ లేవు కాబట్టి డైరెక్ట్గా పాకం పట్టేసుకుంటున్నాను.
పాకాన్ని ఇలా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో గరిటతో ఇలా తిప్పుకుంటూ ఉండండి. అప్పుడు బెల్లం పాకం అనేది అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఈ పాకం గట్టిగా ఉండాలండి. మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో నీళ్లు పోసుకొని కొంచెం పాకాన్ని ఆ వాటర్లో వేస్తే చేతులతో ఇలా అంటే దగ్గరికి రావాలండి. పాకం అనేది రాలేదు, అలా అవ్వలేదు, పాకం గట్టిగా లేదనమాట. ఇంకొంచెం సేపు ఉంచితే సరిపోతుంది. సేపు ఉడికిన తర్వాత పాకం మళ్ళీ వాటర్లో వేసుకుంటే చేతితో ఇలా అన్నప్పుడు గట్టిగా ఉండాలండి. చేతులకు అనేది అంటుకోకుండా ఉండాలి. ఆ పాకం ఇలా అంటుకోకుండా గట్టిగా ఉంటే సరిపోతుంది. పాకం అనేది రెడీ అయిందండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మరమరాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ మరమరాలన్నిటిని బెల్లంలో మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ లడ్డూల్ని వేడిగా ఉన్నప్పుడే మనం చేసుకోవాలండి. చల్లారాక గట్టిగా అవుతుంది ఈ పాకం అనేది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత చేతికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డూలాగా ప్రెస్ చేసుకోవాలండి. మీకు ఏ సైజులో కావాలంటే లడ్డూను ఆ సైజులో చేసుకోండి. ఈ నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవటం వల్ల చెయ్యి అనేది కాలకుండా ఉంటుంది. ఒకవేళ ఈ లడ్డూలు చేసే వరకు ఇది గట్టిగా అయిపోయింది అనుకోండి, కొంచెం వేడిగా చేస్తే ఏంటంటే పాకం అనేది మెత్తగా అవుతుంది. అప్పుడు లడ్డూల్ని మనం ప్రెస్ చేసుకోవచ్చు.
ఇలానే లడ్డూలన్నిటినీ చేసుకోవటమే అండి. మీరు కరెక్ట్గా పాకం పట్టుకుంటే ఈ లడ్డూలు అనేవి క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ మరమరాల లడ్డు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి చేసి పెట్టినట్టయితే ఈ లడ్డు చాలా ఇష్టంగా తింటారండి, వాళ్ళకి బాగా నచ్చుతాయి. పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఈ లడ్డూని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఈజీగా చేసుకునే స్వీట్ కాబట్టి ఒక్కసారి చేసుకొని చూడండి, మీకు కూడా నచ్చుతాయి. పాకం అనేది గట్టిగా అయిపోతే కొంచెం స్టవ్ ఆన్ చేసేసి పాకాన్ని వేడి చేసుకుంటే మెత్తగా అవుతుందండి. అప్పుడు లడ్డు చేయటానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. కేవలం టూ ఇంగ్రీడియంట్స్తోనే ఈ లడ్డూని చేసుకోవచ్చండి. మీరు కావాలంటే యాలకుల పౌడర్ని యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. యాలకుల పౌడర్ వేయటం వల్ల ఈ లడ్డు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలానే అన్ని లడ్డూని చేసుకోవటమే అండి. చాలా ఈజీ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి లడ్డూలు ఎంత క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి. లడ్డూ షేప్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, please subscribe to my channel.